Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ సమయంలో దేవుని వాక్యాన్ని వీక్షిస్తూ వింటున్న మీకు ప్రభువు పేరిట నా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ఈ సమయంలో గాడిదనెక్కిన యేసురాజు అనే సందేశాన్ని మనం వినబోతున్నాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి మత్తయి సువార్త 21వ అధ్యాయము మొదటి వచనం నుండి 11వ వచనంలో ఈ సన్నివేశాలు రాయబడ్డాయి. అందులో 5 వాక్యాలు మనం చదువుకుందాం. తరువాత యెరూషలేమునకు సమీపించి ఒలీవ చెట్ల కొండ దగ్గర ఉన్న బెత్ఫగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యుల్లో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును. వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. ఎవడైనను మీతో ఏమైనను అనిన ఎడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను. వెంటనే అతడు వాటిని తోలిపెట్టునని చెప్పి వారిని పంపెను. ప్రవక్త వలన చెప్పబడినది నెరవేరునట్లు ఇది జరిగెను. అది ఏమనగా, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్లైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనున్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ చదవబడిన ఈ వాక్య భాగం 4 సువార్తల్లో రాయబడి ఉన్నది. ఇది చాలా ప్రాముఖ్యమైన సందేశము. మార్కు సువార్త 11వ అధ్యాయము మొదటి నుండి 11వ వచనాల్లో ఈ యొక్క భాగం రాయబడింది. అలాగే లూకా సువార్త 19వ అధ్యాయం 28వ వచనం నుండి 40వ వచనం వరకు, యోహాను సువార్త 12వ అధ్యాయము 12వ వచనం నుండి 16వ వచనంలో మనం ఈ భాగాలను చూడగలుగుతాం. 4 సువార్తల్లో యేసుక్రీస్తు ప్రభువారు గాడిదను ఎక్కి యెరూషలేములోనికి ప్రవేశించిన సందేశాన్ని మనం చూడగలుగుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు గాడిదను ఎక్కి రావటానికి ముఖ్య ఉద్దేశం ప్రవచనాన్ని నెరవేర్చడానికి. యేసు ప్రభువారు జననము, ఆయన జీవితము, ఆయన మరణము, పునరుద్ధానము, ఆయన ఆరోహణము, ఆయన మరలా రాబోతున్న ఆయన యొక్క రాకడ, ఆయన యొక్క రాజ్యము అంతా కూడా ప్రవచనముతో ముడిపడి ఉందని మనం తెలుసుకోవాలి. పాత నిబంధన గ్రంథములో జెకర్యా అనే ప్రవక్త యేసు ప్రభువారు గాడిదని ఎక్కి వస్తున్నట్లుగా మెస్సయ్య గాడిదని ఎక్కి మీ యొద్దకు వస్తున్నాడు అని జెకర్యా ప్రవక్త జెకర్యా గ్రంథము 9వ అధ్యాయం 9వ వచనములో ఆయన ప్రవచించాడు.
సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసంగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. జకరియా ప్రవక్త ముందుగానే ప్రవచించాడు. క్రీస్తుకు పూర్వం 521 నుండి 486లో ఆయన జీవించిన ఆ దినాలలో ఆయన రాబోతున్న మెస్సియా గురించి, అభిషిక్తుడైన మెస్సియా గురించి జకరియా ప్రవక్తకు దేవుడు ముందుగానే బయలుపరిచి తెలియచేశాడు. గాడిద పిల్లని ఎక్కి నీ రాజు నీ యొద్దకు వస్తున్నాడు అని. ఈ విషయాన్ని సువార్తికుడైన అపోస్తులుడైన మత్తయి గారు ఆయన రాశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, బెత్ఫగే నుండి యెరూషలేమునకు యేసు ప్రభువారు గాడిద మీద ఎక్కి విజయోత్సవముతో ఆయన యెరూషలేములోకి ప్రవేశించినట్లుగా మనం చూస్తున్నాం. యేసు ప్రభువారు గాడిదని ఎక్కిన రోజే మట్టల ఆదివారం అని మనం గుర్తించాలి. palm Sunday అని ఇంగ్లీష్లో చెప్పబడింది. యేసుక్రీస్తు ప్రభువారు గాడిదని ఎక్కి యెరూషలేములోనికి విజయోత్సవముతో వెళ్ళిన రోజే మట్టల ఆదివారం అని మనం గ్రహించాలి. గాడిదను గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకున్నట్లయితే, గాడిదను ఇంగ్లీష్లో డంకీ అని పిలిచారు, యాస్ అని కూడా పిలిచారు. గాడిద పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక అపవిత్రమైన జంతువుగా తెలియజేయబడింది. గాడిద మాట వినని జంతువు అని కూడా మనం అర్థం చేసుకోవాలి. గాడిద స్వేచ్ఛగా తిరిగేది అని మనం అర్థం చేసుకోవాలి. గాడిద బరువులు మోసేది. గాడిద తప్పిపోయే అలవాటు కూడా ఉందని బైబిల్లో మనకి రాయబడింది. గాడిద ఎలాంటిదంటే మొండి స్వభావం కలిగినది, లోబడేది కాదు అని బైబిల్లో కొన్ని వాక్యాల్లో మనకి రాయబడింది. గాడిదను పెంపుడు జంతువుగా కూడా పెంచుకునేవారు ఈనాటికి కూడా గాడిదను పెంపుడు జంతువుగా పెంచుకుంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని విషయాలు మనం అర్థం చేసుకోవాలి. గాడిదను విడిపించటానికి దేవుడు ఒక ఏర్పాటు కలిగి ఉన్నాడు. నిర్గమకాండము 13వ అధ్యాయము 13వ వచనాన్ని మీరు చదివినట్లయితే, ఒక గాడిదను విడిపించి గొర్రె పిల్లను దానికి బదులుగా ఇవ్వాలి. గాడిదను విడిపించి గొర్రె పిల్లను దానికి బదులుగా ఇవ్వాలి. బెత్ఫగేలో కట్టబడిన గాడిదను విడిపించడానికి క్రీస్తు అనే గొర్రె పిల్ల తనను తాను అప్పగించుకున్నాడు అని మనం అర్థం చేసుకోవాలి.
కట్టబడి ఉన్న గాడిదను విడిపించటానికి క్రీస్తు అనే గొర్రెపిల్ల తనను తాను సమర్పించుకున్నట్లుగా మనం చూస్తున్నాం. యెరూషలేము ప్రవేశానికి గాడిద వృత్తాంతాన్ని మనం జాగ్రత్తగా విన్నట్లయితే మనకు కొన్ని విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియచేస్తాడు. ప్రభు అయిన యేసయ్య తన శిష్యులను పిలిచి ఈ పనిని అప్పగించాడు. కట్టబడి ఉన్న గాడిద పిల్లను తన యొద్దకు తీసుకుని రావటానికి యేసు ప్రభువారు తన శిష్యులకు ఈ పనిని అప్పగించాడు. ప్రభు గాడిదని ఎక్కి రావాలని ఆశించాడు ఒక రాజుగా. గాడిదని ఎక్కి రావాలని ఆశించిన ఈ రాజు ఎవరు అని మనం చూస్తే మత్తయి సువార్త 21వ అధ్యాయం 5వ వచనంలో మూడు విషయాలను గాడిదని ఎక్కి రావాలని ఆశించిన రాజు గురించి తెలియచేయబడింది. ఈ రాజు ఎలాంటి వాడంటే, మొదటిగా నీతిపరుడు, రెండవదిగా రక్షణ గలవాడు, మూడవదిగా దీనుడు. గాడిదని ఎక్కి రావాలని ఆశించిన ఈ రాజు జెకర్యా ప్రవక్త జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనంలో ప్రవచించిన ప్రవచనాన్ని నెరవేరుస్తున్న యేసు క్రీస్తు అనే ఈ రాజు నీతి గలవాడు, రక్షణనిచ్చేవాడు, దీనుడు అని మనం గుర్తించాలి. యేసు ప్రభువారు ఈ కట్టబడి ఉన్న గాడిదను విడిపించటానికి తన శిష్యులకు ఈ పనిని అప్పగించాడని మనం తెలుసుకోవాలి. అందులో ఒక ప్రాముఖ్యమైన ఇద్దరు వ్యక్తులకు ఈ పనిని అప్పగించాడు. ఇద్దరు శిష్యులను చూశాడు. మొదటగా, మీ ఎదుటనున్న గ్రామానికి మీరు వెళ్ళండి, వెళ్ళిన స్థలములో కట్టబడి ఉన్న గాడిద గాడిద పిల్లను మీరు కనుగొంటారు, వాటిని విప్పి నా యొద్దకు తీసుకొని రండి. ఎవరైనా అడిగితే, మీరు విప్పుతున్నప్పుడు ఎవరైనా అడిగితే ఇది ప్రభువుకు కావాలని చెప్పండి, వెంటనే వారు పంపుతారు. యేసు ప్రభు వారు అక్కడ ఒక విషయాన్ని ప్రాముఖ్యంగా తెలియజేశాడు. ఆ విషయం మత్తయి సువార్తలో రాయబడలేదు, కానీ మార్కు సువార్త 11వ అధ్యాయం 2వ వచనంలో ప్రభు అన్నాడు, దాని మీద ఏ మనుషుడును ఎన్నడును కూర్చుండలేదు. శిష్యులు యేసు ప్రభు వారు చెప్పినట్లే వారు వెళ్ళారు, గాడిదను కనుగొన్నారు, గాడిదను ప్రభువారు యొద్దకు తీసుకొని వచ్చారు. గాడిద మీద ప్రభువారు ఆసీనులై యెరూషలేమునకు వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసయ్య గాడిద మీద ఎక్కినప్పుడు ఏం జరిగింది? మొట్టమొదటగా లూకా సువార్త 19వ అధ్యాయం 36వ వచనంలో రాయబడింది, ప్రభు వెళ్ళు దారి పొడుగున బట్టలు పరిచారు. యేసు ప్రభు వారు బెత్పగే నుండి యెరూషలేమునకు గాడిద మీద ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయన గాడిద ఎక్కినప్పుడు ఆయన ప్రయాణించే ఆ దారి పొడుగున బట్టలు పరిచారని లూకా సువార్త 19వ అధ్యాయం 36వ వచనంలో చూస్తున్నాం. రెండవదిగా మార్కు సువార్త 11వ అధ్యాయం 8వ వచనంలో ఖర్జూరపు కొమ్మలు దారి పొడుగున పరిచారు అని వాక్యంలో రాయబడింది. మూడవదిగా ఖర్జూరపు మట్టలు చేత పట్టుకుని ముందు వెనుక నుండి దేవునికి స్తోత్రాలు అర్పించారు. ఈ విషయం యోహాను సువార్త 12వ అధ్యాయం 12 నుండి 13లో మనం చూస్తాం. ఏమని స్తోత్రం చేశారు మనం ఆలోచన చేస్తే, దావీదు కుమారునికి జయము, ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని ఆనాటి ప్రజలు యేసు ప్రభువారు గాడిద మీద ప్రయాణం చేస్తున్నప్పుడు యెరూషలేములోకి వారు దేవుణ్ణి స్తుతిస్తూ మహింపరిచారు. ఆ సమయంలో యేసు ప్రభు వారు శిష్యులు కూడా సంతోషముతో వారు పలికిన మాటలు కూడా లూకా సువార్త 19వ అధ్యాయం 38వ వచనంలో రాయబడింది. వారు ఏమని పలికారంటే, పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ అని వారు ప్రభుని స్తుతించారు. ఈ వాక్యాన్ని మీరు వింటున్నప్పుడు మీకు ఒక విషయం గుర్తుకు రావాలి. యేసు ప్రభు వారు జన్మించినప్పుడు దేవదూతలు కూడా ఇలాగే పలికినట్లుగా లూకా సువార్త 2వ అధ్యాయం 14వ వచనంలో దేవదూతల పాట పాడి ప్రభువును మహింపరిచారు. పరలోకమందు సమాధానము, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ, భూమి మీద ఆయనకి ఇష్టలైన వారికి సమాధానము అని యేసు ప్రభు వారు జన్మించినప్పుడు దేవదూతలు స్తుతించారు. ఆయన యెరూషలేములో గాడిద మీద ఎక్కి ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రజలు, యేసు ప్రభు వారు శిష్యులు దేవుణ్ణి స్తుతించారు. దావీదు కుమారునికి జయము, ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములో దేవునికి జయము, పరలోకమందు సమాధానము, సర్వోన్నతమైన స్థలములో జయము అని ప్రభువుని స్తుతించారు. ప్రియ దేవుని బిడ్డలారా, కట్టబడి ఉన్న గాడిదను ప్రభువారు విడిపించి, నిర్గమ కాండము 13వ అధ్యాయం 13వ వచనంలో మీరు చదివితే, ఒక గాడిదను విడిపించాలంటే ఒక గొర్రె పిల్ల దానికి బదులుగా అర్పించాలి, లేక ఇవ్వాలి. గాడిదకు బదులుగా గొర్రె పిల్ల. ఇక్కడ కట్టబడి ఉన్న గాడిదను విడిపించడానికి క్రీస్తు అనే మెస్సయ్య తనను తాను గొర్రె పిల్లగా అర్పించుకున్నాడు. ఎంత ఆశ్చర్యము! ప్రియ దేవుని బిడ్డలారా, కట్లు విప్పబడెను, కట్లు విప్పబడెను. కొన్ని కట్లు గురించి నేను మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. అందులో ఒక 6 కట్లు నేను తెలియచేస్తున్నాను. మొదటి కట్టు పాపపు కట్లు.
కీర్తన గ్రంథము 116వ అధ్యాయం 16వ వచనంలో దావీదు అంటాడు, పాపపు కట్ల నుండి నన్ను విడిపించయ్యా. రెండోది, రోగపు కట్ల నుండి ప్రభువారు విడిపిస్తారు. లూకా సువార్త 13వ అధ్యాయం 16వ వచనంలో 18 సంవత్సరాల నుంచి రోగం అనే కట్లతో కట్టబడి ఉన్న ఆమెను ప్రభువారు విడిపించాడు. దయ్యపు కట్ల నుండి ప్రభు విడిపిస్తాడు. మార్కు సువార్త 5వ అధ్యాయం 4వ వచనంలో సేన అనే వ్యక్తిని దయ్యపు కట్ల నుండి ప్రభువారు విడిపించారు. నాలుగోది, వ్యభిచారం అనే కట్ల నుండి ప్రభువారు విడిపిస్తారు. న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయం 11వ వచనం 19వ వచనం. మంత్రపు కట్ల నుండి ప్రభువారు విడిపిస్తారు. మీకా గ్రంథము 5వ అధ్యాయం 12వ వచనం. యెషయా గ్రంథము 57వ అధ్యాయం 3వ వచనంలో మంత్రపు కట్ల నుండి ప్రభు విడిపిస్తాడు. మరణపు కట్ల నుండి ప్రభు విడిపిస్తాడు. యోహాను సువార్త 11వ అధ్యాయం 44వ వచనంలో మరణము లాజరును బంధించినప్పుడు మరణపు కట్ల నుండి ప్రభు విడిపించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ సందేశాన్ని వింటున్న మీరు ఏ కట్ల చేత కట్టబడి ఉన్నా కూడా యేసు అనే రక్షకుడు, నీతి కలిగిన రాజు, రక్షణిచ్చే రాజు మిమ్మల్ని విడిపించటానికి మీ దగ్గరకు ఈ సందేశాన్ని తీసుకొస్తున్నాడు. గాడిదను గురించి మరికొన్ని విషయాలు మీరు అర్థం చేసుకోగలిగితే, గాడిదను సంస్కృతంలో గార్బంధము అన్నారు. గాడిద తన ఆత్మరక్షణ కొరకు ఎక్కువగా వెనక కాలును ఉపయోగిస్తుంది అని చెప్పబడింది. గాడిద పాలు కూడా తాగుతున్నట్లుగా, గాడిద పాలుకు ఎక్కువ రేటు ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు కూడా గాడిద పాలు తాగేవారు ఉన్నారు. గాడిద వల్ల ఉపయోగాలు: గాడిద బరువులు మోస్తుంది. గాడిద పాలు ఆయుర్వేదంలో ఎక్కువగా ఉపయోగిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, గాడిద మీద కూడా కొన్ని సామెతలు కూడా ఉన్నాయి. కూసే గాడిద వచ్చి మేసే గాడిదను చెడగొట్టింది. ఒక వ్యక్తిని తిట్టడానికి కూడా ఈ గాడిద అనే పదాన్ని ఉపయోగిస్తారు. ఎందుకు ఈ విషయాలను తెలియచేస్తున్నానంటే, కట్టబడి ఉన్న గాడిదను ప్రభు విడిపించి దాని కట్లను తెంచివేసినట్లుగా ఈరోజు మీరు ఏ కట్ల చేత కట్టబడ్డారో, ఏ బంధకములో మీరు బంధింపబడ్డారో, యేసు అనే గొర్రెపిల్ల మీకు బదులుగా సిలువలో తన్ను తాను అప్పగించుకొని మరణించి తిరిగి లేచి మీ కట్లను తెంచివేసి ఉన్నాడు. హల్లెలూయా. కొన్ని రకములైన గాడిదల గురించి బైబిల్లో రాయబడి ఉన్నది.
కట్లు విప్పబడిన గాడిద, మత్తయి సువార్త 21వ అధ్యాయం 2వ వచనం. అలవాటు పడిన గాడిద, యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 24వ వచనం. రెండు దొడ్ల మధ్య పండుకొనిన గాడిద, ఆదికాండం 49వ అధ్యాయం 14వ వచనంలో ఇస్కార్ గురించి యాకోబు ముందుగానే ప్రవచించిన రెండు దొడ్ల మధ్య పండుకొనిన గాడిద. బుద్ధి మాట్లాడిన గాడిద, బిలాముతో దేవుడు గాడిద ద్వారానే మాట్లాడినట్లుగా సంఖ్యాకాండం 22వ అధ్యాయం 28వ వచనం నుండి 31 వరకు. బుద్ధి జ్ఞానము లేని కంచెర గాడిద వలె ఉండవద్దు అని కీర్తనా గ్రంథం 32:9లో రాయబడింది. యేసును మోసిన గాడిద మనం చూస్తున్నాం మత్తయి సువార్త 21వ అధ్యాయం 7వ వచనం. ప్రియ దేవుని బిడ్డలారా, నిర్గమకాండంలో 13వ అధ్యాయం 13వ వచనంలో చెప్పబడినట్లుగా గాడిదకు బదులుగా గొర్రె పిల్లను ఇవ్వాలి. యేసుక్రీస్తు ప్రభువారు మన కట్లను తెంచివేయటానికి ఆయనే గొర్రెగా మన కొరకు తన్ను తాను సిలువలో సమర్పించుకున్నాడు. మన పాపపు కట్ల నుండి మనల్ని విడిపించడానికి ఆయన చేతులకు సంకెళ్ళు వేయబడ్డాయి. ఆయన సంకెళ్ళతో బంధించబడ్డాడు. తల మీద ముళ్ళు కిరీటం, రెండు చేతుల్లో రెండు పాదాల్లో మేకులు, పక్కలో బల్లెపోటు. కట్టబడి ఉన్న గాడిదను విడిపించడానికి ఆయన సిలువలో తన్ను తాను అర్పించుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, యేసుక్రీస్తును మోసిన గాడిద వలె ఈరోజు మనం ఉంటే ఎంత బాగుంటుంది. గాడిదకు ఎప్పుడు విలువ వచ్చిందంటే యేసు గాడిద మీద ఎక్కినప్పుడు. సహజంగా రోడ్డు మీద సంచరించే ఏ గాడిదకైనా దారి పొడుగున బట్టలు పరుస్తారా? అది కుదరదు. గాడిదను యేసు ప్రభు వారు ఎప్పుడైతే ఎక్కాడో అప్పుడు ఆ గాడిదకు విలువ వచ్చింది. యేసు నీలో ఉంటే నీకు విలువ, యేసు నీలో ఉంటే నీ జీవితానికి విలువ. యేసు లేని జీవితం శూన్యం. ప్రియ దేవుని బిడ్డలారా, యేసును మోసిన గాడిద వలె మనం యేసుక్రీస్తును మన హృదయాల్లో మోసుకుని వెళ్ళిపోదాం. యేసుక్రీస్తును చాటిద్దాం. ప్రభు కొరకు మనం జీవిద్దాం. ప్రభు మన కొరకు ఇచ్చిన రక్షణ సంతోషాన్ని అనేకులతో మనం షేర్ చేసుకుందాం. రక్షణ సువార్తను అనేకులకు మనం తెలియచేద్దాం. యేసు నీలో ఉండి ఆయన ఎన్నో అద్భుతాలు చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు బెత్ఫగే నుండి యెరూషలేములోకి ఆయన గాడిద మీద విజయోత్సవముతో ఆయన వెళ్ళాడు.
ఆయన ప్రవచనాన్ని నెరవేర్చాడు. ఆయన నీతి కలిగిన రాజుగా, రక్షణిచ్చే రాజుగా, దీనుడైన రాజుగా ఆయన వస్తున్నాడు అని జెకర్యా ప్రవచించిన ప్రవచనాన్ని యేసు ప్రభువారు నెరవేర్చాడు. యేసయ్య మీ జీవితంలో ఈరోజు మీరు కలిగి ఉన్న ప్రతి బంధకము నుండి ప్రభువారు విడిపించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఇదే అనుకూల సమయం. ప్రభువు చెంతకు మీరు వచ్చినట్లయితే మీ కట్ల నుండి ప్రభువు విడిపిస్తాడు. ఈరోజు ఏ బంధకములో, ఏ సమస్యల్లో, ఏ అనారోగ్యపు కట్ల చేత, ఏ అప్పు కట్లు చేత మీరు కట్టబడి ఉన్నారు, దుర్మార్గుడైన సాతాను కట్టిన ప్రతి కట్ల నుండి యేసు ప్రభువారు విడిపించుటకు సిలువలో తన్ను తాను బలిగా అర్పించుకున్నాడు. తన ప్రాణాన్ని మన కొరకు అర్పించాడు, తన రక్తాన్ని మన కొరకు చిందించాడు. మూడవ రోజున పునరుత్థానుడు తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి ఆరోహణమయ్యాడు. ఆయన మరలా త్వరలో రాబోతున్నాడు నిన్ను తన దగ్గర చేర్చుకోవడానికి. దేవుడు ఈ సందేశం ద్వారా మీతో మాట్లాడి ఉన్నట్లయితే కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ప్రేమ కలిగిన పరలోకమందున్న తండ్రి, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈరోజు గాడిదని ఎక్కిన యేసు రాజు అనే సందేశాన్ని వినడానికి మీరు కృపనిచ్చారు. అయ్యా, ఎంతమంది అయితే ఈ సందేశాన్ని చూశారు, చూసిన వారిలో ఎంతమంది అయితే ఏ బంధకాల్లో, ఏ సమస్యల్లో వారు కట్టబడి ఉన్నారు, విడుదల పొందలేని స్థితిలో ఉన్నారు, నాయనా కట్టబడి ఉన్న గాడిదను మీరు విడిపించి దానికి విలువనిచ్చారు. మీరు ఉండటం వలన మీరు ఎప్పుడైతే గాడిదను ఎక్కారో ఆ గాడిదకు విలువ వచ్చింది. అవును నాయనా, మీరు ఏ హృదయంలో నివసిస్తారు, ఎవరి జీవితాల్లో మీరు నివసిస్తారు, వారి జీవితంలో విలువను మీరు కలుగు చేస్తారు. విలువలేని జీవితాలకు విలువిచ్చే దేవుడుగా మీరు ఉన్నందుకు స్తోత్రం. ప్రతి బంధకము నుండి ప్రతి ఒక్కరికి పరిపూర్ణమైన విడుదల కలుగుగాకని ప్రకటిస్తున్నాను. ప్రార్థన విన్నందుకు వందనాలు. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ సందేశం ద్వారా మీరు బలపడినట్లయితే ఈ సందేశాన్ని మీ స్నేహితులకు, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.